ముందుగా తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ, పాలక వర్గానికి, కౌన్సిలర్లకు, ప్రజాప్రతినిధులకు, మా అందరికీ, పుర ప్రముఖులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మొదటిగా నేను మల్లేశ నన్ను పొద్దున అప్రోచ్ అయినప్పుడు కొన్ని విషయాల మీద మాట్లాడాలి, మీరు రండి అని చెప్పినాను. గద్దర్ విగ్రహం ఏర్పాటు, దాని దాని వెనకాల ఉన్నటువంటి శ్రమ ఏంది అనేది తెలుసుకున్న తర్వాతనే మనం గద్దర్ యొక్క విగ్రహాన్ని ఎందుకు ఏర్పాటు చేసినాం అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మొదలుగా నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, తెల్లాపూర్ పురపాలక సంఘం పాలక వర్గానికి, అందరి కౌన్సిలర్లకు, ముఖ్యంగా లలితా సోమిరెడ్డి గారికి, చైర్మన్ గారికి, పేరు పేరున ప్రతి కౌన్సిలర్కు ఈ ఈ తీ ఏకగ్రీవ తీర్మానం చేసినందుకు, అదేవిధంగా విగ్రహాన్ని ఆర్ప ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసే దశలో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా బుచ్చిరెడ్డి అన్న లాంటి వారు, సిపి రెడ్డి గారు, తర్వాత నిన్న నిన్న జరిగినటువంటి ప్రోగ్రాంలో ఫుడ్ ఏర్పాటు చేయడానికి సోమిరెడ్డి గారు తీసుకున్నటువంటి ఇనిషియేషను, దాన్ని బాబ్జీ, కౌన్సిలర్ బాబ్జీ గారు ఏర్పాట్లను దగ్గర నుంచి ప- పరిశీలించడం, తర్వాత ఇక అక్కడ రాత్రి పగలు గత పదిహేను రోజులుగా రాత్రి అనక పగలనక అక్కడే కష్టపడి పడుకున్నటువంటి ప్రతి ఒక్కరికి చాలా మంది పేర్లు ఉన్నాయి. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మీరందరూ, నేను చిన్నన్న అంట, మీరందరు కొల్లూరు శ్రీనివాస్ అంటారు, ఆయన చెమశ్రాల ఉన్నది, గుల్లి రవీందర్ గారిది, తర్వాత మా తరుణ్ది, విక్రమ్ది, జీవన్ది, ప్రశాంత్ది, వివేక్ది, అటువంటి ఇక నేను చెప్పుకుంటా పోతే మల్లారెడ్డి గారు, కానపురం మల్లారెడ్డి గారు చేసినటువంటి శ్రమ మామూలు శ్రమ కాదు. ఆయన రాత్రి అంతా అక్కడే ఉండి తన బస్సులను కూడా అద్దాలు పగలగొట్టినా కూడా లెక్క చేయకున్నటువంటి శ్రమ పడ్డాడు. ప్రవీణ్ రెడ్డి గారు, ఉప్పర్పల్లి ప్రవీణ్ రెడ్డి గారు, అనేక మంది, మన్నెంకటన్న, ఇక కమలాకర్, ఇట్లా చెప్పుకుంటా పోతే కొందరు కొందరు అయితే వాళ్ళు ఎంత శ్రమ చేసిరో వారందరికి కూడా నేను రాత్రి చాలా విషయాలు చెప్పాల్సి ఉండే కానీ అప్పటికి కాలాతీతమైంది. తర్వాత కొన్ని వేల మంది పబ్లిక్, కొన్ని కొన్నిసార్లు మిస్టేక్లు కొన్ని చెప్పలేకపోతాం, ఆ ఉన్న ప్రెజర్లో చెప్పలేకపోతాం. కాబట్టి ఆడ ఉండి ఇది నాది అని పని చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులెత్తి, రెండు చేతులెత్తి దండం పెట్టి మీకు అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇనిషియేషన్ తీసుకున్న చైర్మన్ కాడికేని కింద పనిచేసినటువంటి మొత్తం పురపాలక సంఘానికి మొదలుగా మీకు అందరికి చేతులెత్తి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి ఇనిషియేషన్ తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఒక గద్దర్ విగ్రహంని ఏర్పాటు చేయడానికి ఇంత పెద్ద ఇనిషియేషన్ వస్తుంది, ఇంత ఘనంగా ప్రజాయుద్ధ నౌక గద్దరన్న, గద్దర్ని అనేక రకాలుగా చూసినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు. ఆయనకి ఈ భూమి మీద ఆడిపాడిండు. తెలంగాణ రాష్ట్రం లోపల ఆయన కాలు పెట్టని జాగా అన్నటువంటిది ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో లేదు. అటువంటి మలిదశ ఉద్యమాన్ని నడిపినటువంటి గద్దర్ను, తెలంగాణకు నిజమైనటువంటి బుల్లెట్ తీసుకున్న గద్దర్కు నిజమైన నివాళి ఈ తెలంగాణలో తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలు ఇచ్చిర్రు. ఈ ఈ ఈ ఇంత ఇంత పెద్ద పని చేసినందుకు వీళ్ళకు నేను ఏ విధంగా ధన్యవాదాలు చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను పర్సనల్గా నేను ఇంటింటికి పోయి, ఎవరైతే అక్కడ ఉన్న వాళ్ళ ఇంటింటికి పోయి నేను కలిసి వాళ్ళని గౌరవంగా స సన్మానించి చేసి కూడా వస్తాను. అంత ఇనిషియేషన్ వల్లనే ఇదంతా జరిగింది. చాలా న్యూస్లలో చాలా మంది భరత్ నిరాహార దీక్ష చేసిండు, సత్తయ్య గారు ఇది చేసిర్రు అని. నేను అది భరత్ ఒక్కడే చేసింది కాదు, లేదా సత్తయ్య గారు ఒకరే చేసింది కాదు. అది అది హండ్రెడ్ పర్సెంట్ మేమేం పెద్దగా దాన్ని ఆ పాపులారిటీని తీసుకోవాలనే ఉద్దేశం కూడా మాకు లేదు. ప్రతి ఒక్కరు ముందరగా నిన్న కంచ ఐలయ్య గారు స్ట్రెస్ చేసి మరి చెప్పారు పాలక వర్గాన్ని. నేను చెప్పలేకపోయినా కొన్ని సందర్భాలల్లో నేను మాట్లాడలేకపోయినా కాబట్టి, కానీ కంచ ఐలయ్య గారు దాన్ని స్ట్రెస్ చేసి ముందు మొట్టమొదలుగా ఈ మున్సిపాలిటీ పాలక వర్గం ఎవరైతే ఉన్నారో, అది టీఆర్ఎస్ కౌన్సిలర్లు కావచ్చు, కాంగ్రెస్ కౌన్సిలర్లు కావచ్చు, ఇనిషియేషన్ తీసుకున్నటువంటి ఇండిపెండెంట్ కౌన్సిలర్ని నేనైనా కావచ్చు, బీజేపీ కౌన్సిలర్ శంషాబాద్ రాజు గారు ఉన్నారు, ఎవరైనా ఏకగ్రీవంగా తీర్మానం చేయడం అనేది చాలా తక్కువ సందర్భాల్లో జరుగుతుంది. కానీ గద్దర్ విషయంలో ఇది చాలా మంచి పరిణామం. ఒక్కొక్క కొన్ని కొన్ని సందర్భాలల్లో అనేక రకాల కష్టాలు అక్కడ ఉన్నటువంటి విగ్రహం కూల్చేయడానికి, విగ్రహాన్ని అక్కడ నిలబెట్టుకోవడానికి ఒక్కటే రాత్రి పిల్లర్ వేసి స్లాబ్ వేసి దాని మీద విగ్రహాన్ని తెచ్చిపెట్టినంత కష్టం అంటే అది మామూలు విషయం కాదు. రెండు వేల ట్రిప్పర్ల మట్టి పట్టింది అక్కడ. దానికి అనుగుణంగా హెచ్ఎండిఏ అధికారులు, మనకు తర్వాత ప్రభుత్వం కూడా మేజర్ ఇనిషియేషన్తోని, అది గుంట అయినా తొమ్మిది గుంటలైనా ఏదైనా కావచ్చు, కానీ మనం చేసినటువంటి దానికి విగ్రహానికి వాళ్ళు ఆ భూమి ఇవ్వడం ప్రభుత్వం ఇనిషియేషన్ కూడా చాలా జరిగింది. ప్రభుత్వాన్ని దీన్ని యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. గద్దర్ నంది అవార్డు తీసి గద్దర్ అవార్డు అని పెట్టడం అనేది ఇది చాలా సంచలనాత్మక నిర్ణయం. నేను పొద్దున పొద్దున న్యూస్ చూసేసరికి దేశంలో ఎన్డీటీవీలో నడుస్తుంది, బీబీసీలో నడుస్తుంది, తర్వాత అన్ని ఇంగ్లీష్ పేపర్లలో వ్యాసాలు వచ్చినాయి. గద్దర్కు నంది అవార్డుని తీసి గద్దర్ అవార్డు పెట్టడం అనేది ప్రభుత్వం చేసినటువంటి ఇనిషియేషన్. నిజంగా తెలంగాణ ఉద్యమాన్ని నడిపినటువంటి నాయకుడు ఉద్యమము కాలు గజ్జగట్టి గొంగడేసి కట్టె చేతులు పట్టుకొని ప్రతి గ్రామ గ్రామం తిరిగినటువంటి నాయకునికి నిజమైన నివాళులర్పించింది ప్రభుత్వము. తర అదేవిధంగా ఎన్ని రకాలుగా దీన్ని కష్టపడ్డ అందరికీ మరొకసారి నేను నా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గద్దర్ విగ్రహం కోసం కష్టపడ్డటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క కృతజ్ఞతలు పోవాలా. వాళ్ళ పట్ల నేను కృతజ్ఞతా భావంతో ఉన్న వాళ్ళు నాకు చాలా సహకరించిర్రు. కేవలం ఆ, భరతే చేసిండు భరతే చేసిండు అని కాదు, కానీ ఇంతమంది దాంట్లో కష్టంలో ఉన్నారు. ఆ, ద- ఓ- ఓ, మ- తీర్మానంలో చైర్మన్ గారు ఉన్నారు. తర్వాత కష్టపడడంలో ఆ, అనేక రకాలుగా ఉన్నటువంటి నా నా కోర్ టీం ఉన్నది. తర్వాత రాత్రింబగలు పడ్డటువంటి బుచ్చిరెడ్డి గారు ఉన్నారు, సిపి రెడ్డి గారు ఉన్నారు, ఈ కానపురం మల్రెడ్డి గారు ఉన్నారు. అట్లాంటివి నేను చెప్పలే. వడ్ల శ్రీశైలం గారిని మర్చిపోయినా, మన్న వెంకటయ్య గారిని మర్చిపోయినా. ఇట్లా కొంత నాయకుడు కృష్ణ గారి వారి టాలెంట్ను, ట్రెజర్ను, టీ క్యూబ్ను వాళ్ళు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటారు. అన్నిటికన్నా ముఖ్యమైన పేరు మర్చిపోయింది కుమార్ గౌడ్ అన్నది. ఎప్పటికప్పుడు తన సలహా సూచనలు ఎప్పటికప్పుడు నాకు అందించడం. ఇంకెన్నటువంటి నాకు గుర్తుకు రావట్లేవు పేర్లు, కానీ నేను పేపర్ మీద లిస్ట్ రాసుకొని మీ ప్రతి ఒక్కరిని మీ ఇంట్లలోకి వచ్చి మీరు గౌరవంగా మిమ్మల్ని సత్కరించుకుంటా అని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు కొల్లాపూర్ మున్సిపాలిటీ విజయంగా దీన్ని ప్రకటించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించు.